అధ్యక్షులు చుగ్రబాటి కుమారస్వామి గారు రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈరోజు మనం నండాల జిల్లాకి నండాలకి రావడం జరిగింది మీరందరికీ కూడా ట్రస్టు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా అందరికీ సామాచ ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ సమస్యల మీద జిల్లాల్లో ఉండే ఏదైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల పరిష్కారం కోసం ఆ సమస్యలను ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ఈ నంద్యాల రావడం జరిగింది ఈ నంద్యాలలో అలగేరు రిజర్వాయర్ ఏదైతే ఉందో ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ప్రారంభోత్సవం చేసిన ఆ రిజర్వాయర్ ప్రాజెక్ట్ని ఐదు సంవత్సరాల పాటు ఐదు సంవత్సరాల క్రితం అది కూలిపోయే పరిస్థితి వచ్చితే దానిని ఇవాళీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగు చేసే పని చేయకపోగా దానికి నీళ్లు వదలకుండా ఆపేసింది కానీ ఆ రిజర్వాయర్కి అయ్యే ఖర్చు ఆ సోదరులు చెప్పేది సుమారుగా ఇరవై ఐదు ముప్పై కోట్లు మాత్రమే చెబుతున్నారు ఆ ఇరవై ఐదు ముప్పై కోట్ల రూపాయలు కూడా ఈ నంద్యాల జిల్లాకి ఈ రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయలేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన పరిస్థితుల్లో ఉందనేది అర్థమవుతుంది కానీ ఈ రిజర్వాయికి వాటర్ రావటం వల్ల వేలాది ఎకరాలు సాగునీరుగా అవుతుంది లక్షలాది కుటుంబాలకి తాగునీరు వచ్చే అవకాశం ఉంటుంది అయినప్పటికి కూడా చాలా తక్కువ బడ్జెట్ అయితే కూడా ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం కాబట్టి రైతులకు సంబంధించిన ప్రాజెక్టు కాబట్టి నిమ్మకు నీరెత్తినట్టుగా ఐదు సంవత్సరాలు ఈ ప్రాజెక్టు ఐదు పర్సెంట్ శాంక్షన్ చేయలేదు ఇవాళ ఈ ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది ఇది రైతాంగం ఒక ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరికి కూడా అనుకూలంగా ఈ ప్రభుత్వం లేదన్న విషయం వాస్తవం అంటే ఇవాళ విద్యార్థులకు కానీ రైతులకు కానీ రైతు కూలీలకు కానీ పారిశ్రామికవేత్తలు కానీ ఎవరికి కూడా ఈ రాష్ట్రంలో ఒక్కరికి కూడా అను లేదు కేవలము ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మాత్రమే ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ప్రవర్తిస్తుంది ఇవాళ ఈ రైతు ప్రభుత్వంలో రాష్ట్రంలో ఇవాళ కరువు మండలాలు పకటించారు ఈ జిల్లాలో కూడా ఒక ఆరు మండలాలు పకటించారు సుమారుగా ఈ జిల్లాలో పదిహేను మండలాల్లో కరువు తాటలిస్తంటే ఆరు మండలాలు తుడుపుగా ప్రవర్తించి కరువు మండలాలు ప్రకటించాక ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు ఇవాళ ఎందుకు ఇవ్వలేదు రైతు వ్యతిరేకంగా ఎందుకు ఈ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుంది అర్థం కావట్లేదు ఇవాళ ఈ రైతాంగ వ్యతిరేక ప్రభుత్వాన్ని వాళ్ళ కూలదోయాలని చెప్పి రైతుల్లో చైతన్యం తీసుకుని వచ్చే రైతుల్లో భాగంగా చేసుకోవాలి వచ్చే నెలలో విజయవాడలో పెద్ద ఎత్తున రైతు గర్జన పేరు మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగ వ్యతిరేక విధానాలు ప్రజల్లో ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కరికి వ్యతిరేకంగా ఉంది వాళ్ళ ఇవాళ గర్భంలో ఉండే శిశువు కూడా ఈ నాలుగు నాలుగు నెలలు ఆగి డెలివరీ పోవాలనే పరిస్థితిలో తల్లి కూడా ఉంది వాళ్ళ దానికి కారణము బయటకు వస్తే అప్పులతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి బిడ్డ మీద లక్షల రూపాయలు అప్పులు పరిచేస్తుంది ఇవాళ ఈ అప్పులతో తల్లి కూడా ఇవ్వడంతో ఈ నాలుగు నెలల తర్వాత నేను డెలివరీ అయితే బాగుంటుందనే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది వాళ్ళ గర్భంలో ఉండే బిడ్డలను కూడా ఆ రకమైన ప్రభుత్వం ఇవాళ స్వతంత్ర చరిత్రలో ఈ రాష్ట్రంలో ఈ రకమైన ప్రభుత్వం ఇప్పటి వరకు రాలేదు నంజాల ఆధారంగా ఇవాళ విత్తనం నకిలీ విత్తనాలు రాష్ట్రం మొత్తం దేశం మొత్తం పంపిస్తరాలు దీని వెనకమాల ఈ ప్రాసెసింగ్ యూనిట్లు వైసీపీ నాయకులు అడుగుతారు ఇవాళ ఇవాళ మనిషికి జబ్బు చేస్తే చనిపోవడానికి చాలా సమయం పడుతుంది ఇవాళ వీడిచ్చే కల్తీ మందు తాగితే సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది చనిపోవడానికి కానీ కల్తీ విత్తనం వల్ల ఇవాళ మొలక రాకపోవడం వల్ల నాలుగు రోజులు మూడు రోజులు ఐదు రోజులు ఏడు రోజులు రావాల్సిన మొలక రాకపోతే రైతు దాన్ని చూసి కలితీ పురుగుమందు మురుగుమందు కూడా కాదు అది కలితీ పురుగు మందు ఈ రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసే పురుగు మందు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది ఈ రకమైన నకిలీ విత్తనాలు ఈ జిల్లాలో దేశవ్యాప్తంగా దీనిక వైసీపీ నాయకులు ఉన్నారన్న విషయం వాస్తవం ఇది కాదంటే మాకేం లేదు మేము ప్రాసెసింగ్ చేస్తున్నామని చెప్పని చూస్తున్నారు ఇందాక మన వాళ్ళు ఎవరు కానీ ఇది కాదు ఇది ఇంకా బ్యానర్ మార్చి కవరు మార్చి ఈ రాష్ట్రంలో దేశంలో పడుతుంది ఈ కల్తీ విత్తనాల వల్ల రైతు ఎంత నష్టపోతున్నాడో ఈ రాష్ట్రంలో రైతాంగానికి తెలుసంట రైతుల్ని కాపాడాల్సిన ప్రభుత్వం ఇవాళ రైతులను దోస్తుంది రైతుల్ని కేవలము ఓటు గా మాత్రమే మలుస్తుంది ఇటువంటి ప్రభుత్వాన్ని రాబో రోజుల్లో నేను రైతులకి రాయలసీమ రైతులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను నేను ఈ రాయలసీమని రత్నాలసీమగా అనుకునేవాళ్ళ మేము భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాలుగా ఈ రాయలసీమని రత్నాల సీమగా చూడాలనే ఉద్దేశం బంగారు సీమగా చూడాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ చేస్తుంది ఈ రాష్ట్రంలో ఏలినవారు ఏలుతున్న వారు ఇది రాయలసీమ కంటే దారుణంగా ఉంటే మాత్రమే మన ఆటలు చెల్లుతాయి అనే ఉద్దేశంతో అనేక సంవత్సరాలుగా రాయలసీమ నుంచి ముఖ్యమంత్రులను మనం పంపిస్తున్నప్పటికీ కూడా ఒక్క ముఖ్యమంత్రి కూడా ఈ జిల్లాల మీద ప్రేమ లేదు ఈ జిల్లాలో ఉండే కరువు తాటవిస్తే కన్నెత్తి చూడలేదు ఆఖరికి కడప జిల్లాలో కూడా అన్ని జిల్లాల్లో కరువు తండవిస్తే ఏ ఒక్క రైతును కూడా పరామర్శించే తీరిక రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు వ్యవసాయ మంత్రి కాదు ఇరిగేషన్ మంత్రి కూడా లేదు ఇటువంటి మంత్రులు సిగ్గు లజ్జ చీము నెత్తులుంటే రైతుల పక్షాల రైతు బిడ్డగా పుట్టిన వాడు ఎవరైనా ఉంటే ఆ పక్షాన్ని నిలబడతా అధికారం కోసం చలాయించకూడదని భారతీయ జనతా కిసాన్ మోర్చ ఆంధ్రప్రదేశ్ శాఖ వ్యక్తి చూపుతుంది డిమాండ్ చేస్తుంది భవిష్యత్తులో గనక ఇదే రకంగా కొనసాగితే గనక ఈ ప్రభుత్వాన్ని దింపే వరకు రాజకీయాలకు అతీతంగా రైతులతో చైతన్యం తీసుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని దింపే వరకు కూడా భారతీయ కిసాన్ వచ్చే ఆంధ్రప్రదేశ్ యొక్క ఉద్యమాన్ని ఉధృతం జరిగింది ఫిబ్రవరి పది పదిహేను తారీఖుల మధ్యలో కేంద్ర వ్యవసాయ మంత్రి వచ్చే అవకాశాలు దాంట్లో రాష్ట్ర ప్రభుత్వ రైతుల వ్యతిరేక విధానానికి అంచగా పెద్ద ఎత్తున రైతు గర్జన నాయకులతో గర్జన